నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ తో కలిసి ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్. మార్కాపురంలో గుప్త నిధుల అనుమానితుల అరెస్ట్. ఏడుగురిని అదుపులోకి తీసుకుని బైండ్ ఓవర్ కేసులు నమోదు చేసిన గ్రామీణ ఎస్ఐ వెంకటేశ్వర నాయక్. ఘనంగా మిల్లంపల్లి శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాలు. గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చిన స్వామివారు. సిఐ ఆవుల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కార్డన్ అండ్ సర్చ్. సరైన ధ్రువపత్రాలు లేని పది ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోను సీజ్ చేసిన మార్కాపురం పోలీసులు. ఓట్ల లెక్కింపును పరిశీలించడానికి వచ్చే అభ్యర్థులు, వారి తరపు ఏజెంట్లకు సీటింగ్, బ్యారికేడ్లు, సైన్ బోర్డుల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా స్పష్టత ఉండేలా ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. కౌంటింగ్ కేంద్రమైన ఒంగోలు శివారులోని రైజ్ ఇంజనీరింగ్ కాలేజీని జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీత్తో కలిసి ఆయన పరిశీలించారు. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూములకు వేసిన తాళాలు, సీలును వారు పరిశీలించారు. కౌంటింగ్ హాలుల్లో చేస్తున్న ఏర్పాట్లను కూడా పరిశీలించి అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రాంగణం మొత్తాన్ని సీసీటీవీల ద్వారా పర్యవేక్షిస్తున్న కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని కూడా కలెక్టర్ సందర్శించారు. కాగా భద్రతా పరంగా చేస్తున్న ఏర్పాట్లు, తనిఖీలు, పార్కింగ్ తదితర విషయాలను ఈ సందర్భంగా కలెక్టర్కు ఎస్పీ వివరించారు. పోలీస్ సిబ్బందికి ఎస్పీ పలు సూచనలు చేశారు.
ఆ ఎంట్రీలో తీసుకొస్తామా?
కాదు సార్, ఇలానే ఒక entry
One chief agency three hundred పంపచ్చు. Three hundred vehicles వరకు ఇక్కడ అలో చేయాలి. త్రీ హండ్రెడ్ వెహికల్స్ పెట్టవచ్చు కదా
ఫిఫ్టీ వెహికల్స్ అంటే ఇది
ఇంకొక మిగిలినది దాని మిగిలిన అన్ని స్టాప్ చేసుకోవాలి.
మిగతా అంతా మొత్తం స్టాప్ స్టాప్. కొంచెం కొంచెం నడాల్సి వస్తుంది, కానీ ఇక్కడి నుంచి వస్తారు.
That is okay. That is okay.
So ఇక్కడ ఓన్లీ క్యాండిడేట్స్ స్పేస్లో చీఫ్ ఎలక్షన్. సో ఆ రెండు మేము.
కాకుండా ఎవరు రావట్లేదా? వన్ ఏపీ కాకుండా వేరే ఎవరు రావట్లేదా అడుగుతున్నాను.
So third night, these twenty-two persons will remain here.
Mm.
So at five o'clock, new shift will come in the morning.
Five o'clock in the morning. Mm.
Now, so twenty-two were in the night and fifty-nine in the morning.
Mm. Oh.
eighty-one, sir.
Mm.
Should be taken to postal ballot counting hall.
Correct, correct.
Will they be taken directly to counting hall?
Mm. That is better.
So twenty-two were in the night and fifty-nine in the morning.
Mm. Mm.
These two are counting agents.
Counting hall ఈ rooms three sixty degree cover చేయమంటున్నారు. Not ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి అక్కర్లా. అంటే why space ఎందుకు పెంచారు?
These cameras are shifted here. This entire corridor will be bright.
అక్కడ నుంచి కవర్ అవుతుంది. ఇక్కడ ఎవరు ఉండరు. Nobody will sit here also. Because ఇక్కడ there is board, మీకు బ్లాక్ బోర్డ్ will come. So nobody will sit here. Only అక్కడే కూర్చుంటారు. జస్ట్ ఓన్లీ పార్క్ ఉంటుంది. అర్థమైందా? సో ఈ ఫైవ్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఇది కవర్ అయిపోతుంది.
నేను చూపిస్తాను చూపిస్తాను.
ఆ వ్యూలో ఇది కూడా కవర్ అవుతుంది కదా. ఆ వ్యూ పాయింట్లో ఇక్కడ ఎవరు కూర్చున్నారో అది కూడా కవర్ అవుతుంది. అక్కడ పెట్టి లోపల పెట్టేసి. సో ఇది కవర్ అవుతుంది, ఇది.
சரி, நான் சொல்கிறேன். இப்போ முதல்ல கேன்சல் பண்ணுறேன்.
Yeah.
ఇప్పుడు కూడా అర్థమైందా?
No, no.
అది ఎక్కడ పెడతారు? పైన ఇక్కడ పెట్టి ఇంత పెట్టి కింద వచ్చిన కెమెరా ఉంటుంది కదా, ఇక్కడ కాకుండా ఇక్కడ ఫోకస్ కాకుండా ఇట్లా ఉంటుంది కదా రౌండ్.
Second ఫ్లోర్లో ఒక రూమ్ ఉంది సార్, లైక్ ఏదే ఇది ఇది
అక్కడ.
శాంతి భద్రతలకు భంగం కలిగించే అసాంఘిక శక్తులను ఉపేక్షించబోమని, అటువంటి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని డ్రైవర్స్ కాలనీలో ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు, పట్టణ మరియు మండల ఎస్ఐలు అబ్దుల్ రెహమాన్, వెంకటేశ్వర నాయక్ మరియు సిబ్బంది కలిసి అనుమానాస్పద వ్యక్తుల కదలికల గురించి, రికార్డుల సక్రమంగా లేని వాహనాలు, అసాంఘిక కార్యకలాపాలు నియంత్రణకు కావాలని విధుల్లో విస్తృతంగా కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించారు. అనుమానాస్పద వ్యక్తుల్ని ప్రశ్నించి వారు ఎవరింటికి ఏ పని మీద వచ్చింది అన్న విషయాలపై ఆరా తీశారు. అదేవిధంగా వాహన రికార్డులు సక్రమంగా లేని పది మోటార్ సైకిళ్లను, ఒక ఆటోను పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అసాంఘిక శక్తుల కదలికలపై నిఘా కొనసాగుతుందని, శాంతియుత వాతావరణంలో ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియను విజయవంతం చేసే ఉద్దేశంతోనే ఈ తనిఖీలు నిర్వహిస్తున్నామని, సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపులో అల్లర్లు సృష్టించాలని చూసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, పై అధికారుల ఆదేశాల మేరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయి భద్రతా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్డన్ సెర్చ్ లో పట్నా మరియు రూరల్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎర్రగొండపాలెం పట్టణంలోని బెల్లంపల్లి గ్రామ సమీపంలో వెలిసిన శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మిల్లంపల్లి రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి వారు గజ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. రాత్రి పొద్దుపోయిన తరువాత ప్రారంభమైన గజవాహనం పట్టణంలోని పురవీధుల్లో కొనసాగుతోంది. మిల్లంపల్లి ఆలయం నుంచి పట్టణంలోకి ఆరుదించిన స్వామివారి ఎర్రగొండపాలెం పట్టణ వాసవి మహిళా మండలి సభ్యులు ఎదురేగి నక్షత్ర హారతులతో స్వాగతం పలికారు. ఐశ్వర్యానికి ప్రతీక అయిన ఏనుగుపై రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఊరేగింపుగా తరలివచ్చారు. రాళ్లువాగు, సప్టా సింగుమిల్లు, పెద్ద మసీదు మీదుగా రామాలయం వరకు స్వామి ఊరేగింపు సాగింది. స్వామివారిని తిలకించేందుకు మహిళా భక్తులు భారీగా తరలివచ్చారు. విద్యుత్ దీపాలంకరణల నడుమ స్వామి దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి శేషగిరి శర్మ మాట్లాడుతూ ఏనుగు ఓంకారానికి విశ్వానికి సంకేతమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పలువురు గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తోటకుల గోత్రోద్భవస్యాం వెంకటస్వామి నామధేయస్యాం విప్పల గోత్రోద్భవస్యాం కృష్ణారెడ్డి నామధేయస్యాం గంగిరెడ్డి గంగిరెడ్డి నామధేయస్యాం సకుటుంబస్యాం కౌరుల గోత్రోద్భవస్యాం నాగిరెడ్డి నామధేయస్యాం చంద్రుని గోత్రోద్భవస్యాం గాలమ్మ చెన్నారెడ్డి నామధేయస్యాం ఆలాల గోత్రోద్భవస్యాం కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి నామధేయస్యాం. అంతేనా? వెంకటగిరి వెంకటగిరి కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం విభూతాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం సిద్ధాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం అనంతాయ నమః ఓం గోవిందాయ నమః ఓం శ్రీమదే నమః ఓం కమలానాథాయ నమః ఓం వాసుదేవాయ నమః సత్య ఆగండి ఆగండి ఆగండి, కర్పూరం వెలిగి ఆగండి అమ్మా, స్వామికి హారతి తిప్పని.
ఆగాకండి అమ్మా.
గాత్రాయ కామితార్థ ప్రదాయనే
కొంచెం ముందుకు పోనీ.
శ్రీనివాస శ్రీనివాస గోవిందా. స్వామి నిదానంగా లాగండి, ఆడవాళ్ళు లాగేవాళ్ళు అమ్మా ఒక్క నిమిషం ఆగండి, కొత్త వాళ్ళు తొందరపడవాకండి.
ముందు పోనివ్వాలి, ముందు పోనివ్వాలి.
కమిటీ వారి తరఫున.
కర్పూరం కొంచెం వేయండి స్వామికి.
బొలెరో ముందుకు పోవాలండి. గోవిందా, చిన్న గోవిందా! లాగండి, గోవిందా! గోవిందా!
గోవింద అనే నామస్మరణతో చిన్నగా.
దర్శిలో ఉన్న శాఖ గ్రంథాలయంలో అమలవుతున్న సమ్మర్ క్యాంపును జిల్లా గ్రంథాలయ శాఖ కార్యదర్శి కాసు లక్ష్మి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రకాశం జిల్లా దర్శి శాఖ గ్రంథాలయాన్ని జిల్లా గ్రంథాలయ కార్యదర్శి కాసు ఆదిలక్ష్మి సందర్శించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా గ్రంథాలయంలో నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంపును కూడా ఆదిలక్ష్మి పరిశీలించారు. అలాగే గ్రంథాలయ రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేసినట్లు గ్రంథ పాలకురాలు విజయకుమారి తెలిపారు. ఈ కార్యక్రమంలో పీడీసీఎల్ కోటయ్య, చెంచులింగం తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. విద్యాలయాలు, వసతి గృహాలలో ప్రమాణాలు మెరుగుపరిచి ఉత్తమ ఫలితాలు సాధించేలా అధికార యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టినట్లు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ చెప్పారు. సంక్షేమ శాఖల ఆధ్వర్యంలోని హాస్టల్లో చదువుతూ ఇటీవల జరిగిన పదవ తరగతి పరీక్షల్లో ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులను ఈ దిశగా వారిని తీర్చిదిద్ది వంద శాతం ఫలితాలు సాధించిన సంక్షేమ అధికారులను స్పందన హాల్లో కలెక్టర్ ప్రత్యేకంగా సన్మానించారు. అర్హులైన విద్యార్థులకు ప్రతిభ అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకాశం జిల్లాను విద్యారంగంలోనూ ప్రకాశవంతంగా తీర్చిదిద్దేలా అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. విద్యార్థులకు వసతితో పాటు సురక్షితమైన వాతావరణంలో మెరుగైన విద్యాబోధన అందేలా చేస్తున్నట్లు చెప్పారు. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో విద్యార్థులు సాధించిన విజయాలే ఇందుకు నిదర్శనమని, ఆయన వ్యాఖ్యానించారు. ప్రకాశం జిల్లాకు ఉన్న ప్రధాన బలం మానవ వనరులేనని ఆయన అన్నారు. వీటిని సక్రమంగా వినియోగించుకోవడం ద్వారా భవిష్యత్తులో అన్ని రంగాల్లో జిల్లా ముందంజ వేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహం, టీచర్లు చేస్తున్న మార్గదర్శకాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నత లక్ష్యాలు చేరేలా విద్యార్థులు ఇప్పటి నుంచే విద్యాభ్యాసంపై దృష్టి సారించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని హాస్టల్లోని విద్యార్థులు ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం మంది, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని హాస్టల్లో విద్యార్థులు తొంభై మూడు పాయింట్ ఐదు మూడు శాతం మంది ఉత్తీర్ణత సాధించారు. కాగా ఈ పరీక్షలకు ఆరు వందల యాభై మంది బీసీ విద్యార్థులు హాజరు కాగా నూట ఎనిమిది మంది విద్యార్థులు ఐదు వందల పైగా మార్కులకు సాధించారు. సాంఘిక సంక్షేమ శాఖ విద్యార్థులు ఎనిమిది వందల ఎనభై ఏడు మంది హాజరు కాగా డెబ్బై ఆరు మంది ఐదు వందల పైగా మార్కులు సాధించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి లక్ష్మణాయక్, గిరిజన సంక్షేమ అధికారి జగన్నాథరావు, బీసీ సంక్షేమ శాఖ అధికారి అంజల, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మంజూరు చేయడం జరిగింది. మరి యొక్క నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అలాగే సార్ యొక్క లీడర్షిప్ లో మేము
మనం అందరూ ప్రాపర్గా గైడ్ చేసి ట్యాప్ చేస్తే ఖచ్చితంగా మనం ఉన్నత స్థానంలో వెళ్ళడానికి వీలు ఉంటుంది. మనం చదవడం
కూడా మొద తొందరలో తయారవుతాయి. ఈ ఎలక్షన్ లో ఉండటం వల్ల ఆ ప్రాసెస్ జరగలేదు. ఇవన్నిటికీ కూడా మన గౌరవ ప్రియతమైన
Five eighty eight Kaushal Reddy. తర్వాత సింగరాయకొండ చైతన్య బాలాజీ
నూట డెబ్బై ఐదు మాత్రమే అయ్యారు. మరి గౌరవ డైరెక్టర్ మేడం గారు కూడా మన ప్రకాశం జిల్లాలో మంచి ఉత్తీర్ణత తెచ్చారనేటువంటి ఉద్దేశంతో.
అబోవ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు సార్. ఇందులో టాప్ ర్యాంకర్స్ వచ్చిన వాళ్ళు.
మీ అందరూ కూడా టెన్త్ చక్కగా క్లియర్ చేసేసి అండ్ టాపర్స్గా వచ్చేసి మన జిల్లాని ఒక మంచి ఉన్నత స్థానానికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క పిల్లలకి, వాళ్ళు పేరెంట్స్కి and teachers and H W Os, wardens అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మనస్ఫూర్తి పూర్తి పూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఈ ప్రక్రియ మనం రెండు సంవత్సరాలకు ముందు ఇదే లొకేషన్స్లో మీ అందరితో మా ఫస్ట్ ఒక మీటింగ్ చేయడం జరిగింది. All welfare departments and all H W Os అందరితో కూడా ఒక రివ్యూ చేయడం జరిగింది. సో అప్పుడు ఎందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్కి ఎక్కువ సంఖ్యలో పిల్లలు ఎందుకు రావట్లేదు, మన దగ్గర ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్స్కి మన వ్యాకెన్సీస్ ఎందుకు ఫిల్అప్ అవ్వలేదు అని ఒక రివ్యూ చేశాము. అండ్ పిల్లలకి మాత్రం కాకుండా పేరెంట్స్ కూడా ఒక నమ్మకం రావాలి, అంటే మన జిల్లాలో ఉంటున్న హాస్టల్స్లో ఒక సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటారు. దాన్ని మాత్రం కాకుండా వాళ్ళకి చదవడం ముఖ్యమైన ఒక ఉద్దేశంగా అక్కడ ఖచ్చితంగా ఒక మంచి వాతావరణం ఏర్పాటు చేయాలి అని ఒక ప్రక్రియతో ముందుకు వెళ్ళాము. ఈసారి మంచిగా First of all admissions కూడా పెరిగింది. ప్లస్ ఈసారి మన రిజల్ట్స్ చూస్తే కూడా ఖచ్చితంగా దాంట్లో ప్రతి ఒక్క సిబ్బందులు వాళ్ళు పెట్టిన ప్రయత్నం కనపడుతుంది. అది మాత్రం కాకుండా పిల్లలు పిల్లలు ఎంత మంచిగా చదువుతున్నారు, ఎంత సక్సెస్ఫుల్ గా ఈ మార్క్స్ తీసుకొస్తారని చూస్తే దాంట్లో రెండు భాగం ఉంటుంది. ఒకటి, ఇంట్లో వాళ్ళకి ఎట్లాంటి ఒక వాతావరణం ఉంది, వాళ్ళ పేరెంట్స్ ఎంత సపోర్ట్ చేస్తున్నారు, చదవడానికి మంచి స్పేస్ అండ్ టైం ఇస్తున్నారా లేదా, అది ఒక ఇంపార్టెంట్ ఐటము. సెకండ్, వెనవర్ ఎక్కడెక్కడ హాస్టల్స్ లో కానీ స్కూల్స్ లో చదువుతున్నప్పుడు అక్కడ ఉన్న టీచర్స్ అండ్ హాస్టల్లో ఉన్న మెంటర్స్ వీరిని ఎట్లా గైడ్ చేస్తున్నారు, వాళ్ళ మీద ఏ ఉద్దేశంతో అంటే వాళ్ళకి పర్సనల్ ఫాలో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకున్న స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ ఖచ్చితంగా ఈ టీచర్స్, మెంటర్స్ అండ్ హెచ్డబ్ల్యూఎస్ కి తెలిసి ఉండాలి అని వాళ్ళందరికీ కూడా సెన్సిటైజ్ చేయడం జరిగింది. అంతే కదా, ఇట్స్ ఒక లాడ్జ్ ఒక హోటల్ కాదు. సో మన పిల్లలకి చదవడానికి కోసం ఆ ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు అక్కడ పెట్టడం జరిగింది. మిగిలిన అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ సెకండరీ. సో చదవడానికి ఒక మంచి వాతావరణం ఉండాలంటే అక్కడ ఉంటున్న వార్డెన్ అందుబాటులో ఉండాలి, వాళ్ళకి మంచి భోజనాలు పెట్టాలి, ఈ స్టడీ పీరియడ్స్ ఇవన్నీ కూడా సక్రమంగా నిర్వహించాలి. అండ్ స్కూల్స్ లో ఏం జరుగుతుంది, ఆ పిల్లలు ఎట్లా చదువుతున్నారు, అక్కడ టెస్ట్ లో అక్కడ అక్కడ పెడుతున్న ఎగ్జామినేషన్స్ లో వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఫీడ్బ్యాక్ గా ఈ టీచర్స్ కి చెప్పడము, ఈ విషయాలన్నీ కూడా ఆల్ హెచ్డబ్ల్యూఎస్ కి సెన్సిటైజ్ చేశాం. So I hope most of the H W Os ఇది ఖచ్చితంగా చేసి ఉంటారు అండ్ చేసిన విషయం కూడా ఖచ్చితంగా కనపడుతుంది. సో పిల్లలు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ లో మనం మిగిలిన వాళ్ళకి అందరికీ చెప్పిన విషయాల్లో మనకుంటున్న వనరులు అంటే న్యాచురల్ రిసోర్సెస్ చూస్తే మనకి పెద్ద వర్ష మోస్ట్లీ మనకి అన్ని కూడా వర్షాధారం ఉంటున్న పొలాలే. సో మనకి నీటి వనరులు చూస్తే పెద్దగా ఏమీ లేదు. మినరల్ ఏదైనా ఉన్నాయా కనిమ అని చూస్తే దాంట్లో కూడా ఎక్సెప్ట్ చీమకుర్తి మనకి పెద్ద న్యాచురల్ రిసోర్సెస్, ల్యాండ్ రిసోర్సెస్ ఏమీ లేదు. సో ఇట్లాంటి ఒక నేపథ్యంలో మన దగ్గర ఉంటున్న ఒకే ఒక మంచి వనరులు అంటే మన హ్యూమన్ రిసోర్సెస్. ఇంట్లో టాప్ త్రీ పీపుల్ కదా, top one two three, top first and second, again fourth and fifth. So ఇంతమంది ఓన్లీ ప్రకాశం జిల్లా నుంచి రావడం చాలా చాలా గర్వకారణము. I congratulate the students. వాళ్ళు చదవాలి, ఫస్ట్ ఒక మంచి మార్క్స్ తీసుకురావాలని ఒక ఒక what you say.
బిజీగా ఉన్నా కూడా సారు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి విద్యార్థులైన మీ అందరి మీద ప్రేమతో ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీకు మెరిట్ సర్టిఫికెట్ ఇవ్వటానికి టైం ఇచ్చి విచ్చేసినందులకు మన సంక్షేమ శాఖలు అందరి తరఫున, మీ అందరి తరఫున, నా తరఫున సార్కు మేము ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. మాట్లాడాం సార్, మన సాంఘిక సంక్షేమ శాఖలో మొత్తం ఈ సంవత్సరం.
రాష్ట్ర ప్రధాన రహదారి మలుపు వద్ద చిన్నపాటి బ్రిడ్జిపై మోరి రూపంలో భారీ ప్రమాదాలు పొంచి ఉన్నాయని అధికారులు ఇప్పటికైనా ముందస్తు చర్యలు తీసుకోవాలని కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ కాజావల్లి కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని గోనేపల్లె మరియు పామూరు పల్లెల మధ్యలో రాష్ట్ర ప్రధాన రహదారి మలుపు వద్ద ప్రమాదం పొంచి ఉంది. సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకుంటే భారీ ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివరాల మేరకు రాష్ట్ర ప్రధాన రహదారిపై చిన్నపాటి బ్రిడ్జి ఉండగా అది కూడా ప్రధాన మలుపు వద్ద ఉండడం, దానిపైన ఒక భాగంలో మోరి గోడ సగం వరకు పడిపోయి ఉండడం, ఇలా నాలుగు సంవత్సరాలుగా ఉండటంతో ఈ మలుపు వద్ద వాహనాలు ఎదురెదురుగా వస్తున్నప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ట్రాక్టర్, ఆటో మోరి గోడ లేకపోవడం వలన బ్రిడ్జి కింద పడిపోవడం జరిగింది. అనేక మందికి గాయాలు కూడా అయ్యాయి. బ్రిడ్జి పైన రెండు వాహనాలు ఎదురెదురు వస్తే మోరి చివరి వరకు వాహనాలు వచ్చి తీవ్ర ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ప్రతిరోజు తప్పిపోతున్నాయి. రాష్ట్ర రాత్రి సమయాలలో మరీ ప్రమాదకంగా మారింది. ఏదైనా భారీ ప్రమాదం జరగకముందే అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఈ సందర్భంగా వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ కాజావల్లి మాట్లాడుతూ ఈ బ్రిడ్జిపై మోరి వద్ద గోడ పూర్తిగా నిర్మాణం చేపట్టి ఎత్తు కూడా పెంచాలి అని, అదే బ్రిడ్జిపై మధ్యలో రోడ్డు గుంతలు ఉండటంతో వాహనాలు ఈ చివర ఆ చివర అంచెల వరకు వెళ్లి వస్తున్నాయని వెంటనే అధికారులు స్పందించి గుంతలు పడిన రోడ్డును మరమ్మతులు చేసి మోరి గోడ నిర్మాణం చేపట్టి ప్రమాదాలు జరగకుండా చూడాలని కోరుతున్నారు.
కొమరోలు మండలము A P state highway road Madhavapalle Madhavapalle నుంచి గోనపల్లె పామురుపల్లె దగ్గర పులివాగు వంతెన ఉండండి. ఇక్కడ బ్రిడ్జి, ఈ బ్రిడ్జి మీద బ్రిడ్జి కింద వాగు ప్రవహిస్తుంటుంది. ఈ బ్రిడ్జి గత నాలుగు సంవత్సరాల క్రితము ఈ బ్రిడ్జి మీద ఉండే పార్పిట్ వాల్ ఒక లారీ ఢీకొని ఆ పార్పిట్ వాల్ పడిపోయింది. ఆ పార్పిట్ వాల్ పడిపోయినప్పటి నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఆ పార్పిట్ వాల్ నిర్మాణము చేపట్టలేదు. దానివల్ల ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతుంది. ఈ బ్రిడ్జి ఉండే ప్లేస్ ఇవి మూల మలుపు ఉంది. ఇక్కడ రోడ్డు కూడా సరిగా లేదు, రోడ్లు కూడా దుస్థితికి చేరుకొని ఉంది. ఈ మలుపు వద్ద ఎలాంటివి లేవు సిగ్నల్స్. ఈ మలుపు ఉన్నందువల్ల ఇక్కడ కనపడక, ఇక్కడ పార్పిట్ వాళ్ళు లేక చక్కగా వచ్చి దీంట్లో పడిపోతుంది, కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నవి. కొన్ని పెద్ద వాహనాలు కూడా యాక్సిడెంట్లు అయి ఉన్నవి. ఇవి రోడ్ల భవనాల శాఖ అధికారులు స్పందించి దీన్ని నాలుగు సంవత్సరాలైనా ఇంతవరకు స్పందించలేదు. ఇప్పుడైనా కానీ స్పందించి మీ దృష్టికి తీసుకొచ్చినందువల్ల సమస్య ఈ పార్పిట్ వాళ్ళ కాంక్రీట్తో నిర్మాణం చేసి ఆ రోడ్డు నిర్మాణం కూడా సరిగా రిపేర్ చేసి మరమ్మతులు చేసి ఆ మలుపు వద్ద సిగ్నల్స్ ఉంచి ఇవి నిర్మాణం చేసి ప్రజల అవసరాలకు ఇబ్బంది లేకుండా మీరు చేదురని మేము విజ్ఞప్తి చేస్తున్నామండి.
లేనిపోని మూఢనమ్మకాలకు వెళ్లి మీ బంగారం భవిష్యత్తును పాడు చేసుకోవద్దని మార్కాపురం రూరల్ గ్రామీణ ఎస్ఐ వెంకటేశ్వర నాయక్ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని నాయుడుపల్లె గ్రామ పొలాల్లో రాత్రి పది గంటల తర్వాత టార్చ్ లైట్లు వేసుకుని తిరుగుతుండగా స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న పోలీసులు అదే గ్రామానికి చెందిన ముగ్గురు, వేరే జిల్లాలు చెందిన వ్యక్తులు మరో నలుగురు తిరుగుతుండగా వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద సెల్ ఫోన్లలో గుప్త నిధులకు సంబంధించిన వీడియోలు ఉండటంతో పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఆ వ్యక్తులను విచారించి అందరిపై బైండ్ ఓవర్ కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ వెంకటేశ్వర్లు నాయక్ తెలిపారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో పలు చోట్ల ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రైతులు తమ పొలాలను సాగు చేసుకునేందుకు సిద్ధమయ్యారు. పొలాల్లో పంటలు పండించేందుకు అనువుగా పొలాలను ఎద్దులతో దున్నుతూ సిద్ధం చేసుకోవడం జరిగింది. ఇప్పటి నుండే తమ పొలాలను పంటలు పండించేందుకు సిద్ధం చేసుకోగా రాబో రోజుల్లో ఋతుపవనాలు రాకను దృష్టిలో పెట్టుకుని తమ పొలాలను సిద్ధం చేసుకుంటున్నట్లు పలువురు రైతన్నలు తెలిపారు. ఇప్పటికే భారత వాతావరణ శాఖ రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. నైరుతి ఋతుపవనాలు వేగంగా కదులుతున్నాయని తెలిపింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. కేరళను తాకిన ఐదు రోజుల్లో ఏపీ, తెలంగాణ ఇవి విస్తరిస్తున్నాయని, తద్వారా కోస్తా ఆంధ్రాతో పాటు రాయలసీమలో కూడా తొలకరి చినుకులు పడుతున్నాయి. ఏది ఏమైనా సకాలంలో వర్షాలు పడి రైతులకు మేలు జరగాలని ప్రజలు కోరుతున్నారు.
ఎదురొష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Audio Jungle.